Star K prime news కి స్వాగతం. గన్నవరం నియోజకవర్గంలోని బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్లో దసరా పర్వదినం సందర్భంగా దుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి భవానీలు పెద్ద సంఖ్యలో బయలుదేరుతున్నారు. భక్తి మార్గంలో సాగే ఈ యాత్రలో మార్గ మధ్యలో భక్తులకు అన్నప్రసాదాలు పదిహేడవ సంవత్సరాలుగా అందజేస్తూ సేవ చేస్తున్న విశ్వ హిందూ పరిషత్ నేషనల్ ట్రస్టు ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టగుంట సతీష్ కుమార్ తన ఫ్యాక్టరీ ఆవరణలో పూజా కార్యక్రమం నిర్వహించి భవానీ భక్తులకు అన్నప్రసాదాలు కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యార్లగడ్డ రాజశేఖర్, నందిగామ స్వామి మరియు యలమంచిలి మూర్తి పాల్గొన్నారు. భక్తులు మాట్లాడుతూ భవానీల కోసం షెడ్లు ఏర్పాటు చేసి పులిహోర, దద్దోజనం, స్వీట్లు, నీటి ప్యాకెట్లు అందజేస్తూ భవానీల అలసటను తీరుస్తున్నారు. వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేము తల్లి దర్శనానికి దూరం నుంచి వచ్చాం. మార్గ మధ్యలో ఇలా అన్నప్రసాదం, నీరు అందించడం నిజంగా గొప్ప సేవ అని అభిప్రాయపడ్డారు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఈ సేవలో భాగస్వాములు అవుతూ అన్నదానం మహాదానం అని చాటుతున్నారు. దసరా సందర్భంలో భక్తులకు అన్నప్రసాదం అందజేస్తున్న ఈ సేవా కార్యక్రమం దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో భక్తులందరికీ విజయాన్ని, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుందని విశ్వసిస్తున్నారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Star K prime news.